పల్నాడు మణిహారం పిడుగురాళ్ల బ్రాహ్మణపల్లి వద్ద నిర్మిస్తున్న మెడికల్ కాలేజీ హాస్పిటల్ 26-02-2024 తారీఖున ప్రారంభోత్సవం సందర్భంగా ముందుగా పరిశీలించారు శాసనసభ్యులు. ఈరోజు పిడుగురాళ్ల మండలం బ్రాహ్మణపల్లి గ్రామ పరిధిలోని మెడికల్ కాలేజీ కలియతిరికి శాసనసభ్యులు మెడికల్ కాలేజీ ప్రాంతాన్ని పరిశీలించారు. అనంతరం హాస్పిటల్ వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి పల్నాడు జిల్లాకే తలమానికంగా నిర్మిస్తున్న మెడికల్ కాలేజ్ పల్నాటి ప్రజల ఒక కల నిజరూపాన్ని రూపుదిద్దుకుంటున్నదని, సకల సౌకర్యాలతో పేదవాడికి వైద్యం అందాలనే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కోరిక మేరకు మెడికల్ కాలేజీ నిర్మాణమని కొనియాడారు. ప్రతి పేదవాడు కార్పొరేట్ వైద్యశాలలకు వెళ్లకుండా అన్ని జబ్బులకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇక్కడ ప్రతి ఒక్కరికి వైద్యం అందుతుందని అన్నారు కాసు మహేష్ రెడ్డి.
26 ఫిబ్రవరి 2024, 26 ఫిబ్రవరి 2024 పల్నాటి చరిత్రలో మిగిలిపోయే రోజుగా ఈ రోజున మేమందరికీ తెలియజేస్తున్నాం. కారణం, palnadu నడిబొడ్డులో gurajala నియోజకవర్గంలో piduguralla పట్టణ అతి సమీపాన మెడికల్ కాలేజీలోని మొట్టమొదటి ఫేజ్ 100 పడకల కొరకు సమాయత్తం చేసిన భవనాన్ని రేపు ప్రారంభించబోతున్నాం. బిల్డింగ్ని ఆవిష్కరిస్తున్నాం. ఇప్పటివరకు అందరికీ తెలిసిన విషయమే, గడిచిన 75 సంవత్సరాలలో స్వతంత్రం వచ్చిన తర్వాత కనీసం gurajala నియోజకవర్గంలో కానీ పల్నాడులో కానీ లేదు అటు macherla gurajala కలుపుకొని కనీసం సరైన 50 పడకల హాస్పిటల్ లేదు. 50 పడకలు మీరు నర్సరావుపేట పోయి చూస్తే 200 పడకలు ఉంది. భారీ హాస్పిటల్ ఇక్కడికి రాబోతుంది. రేపు మేము ఈ బిల్డింగ్ ప్రారంభించిన 2 నెలల్లోనే, ఎందుకంటే ఇది మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు కడుతున్న బిల్డింగ్, వాళ్ళు ప్రారంభించి తద్వారా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఇక్కడ కావాల్సిన పరికరాలు ఏంది, స్టాఫ్ ఏంది మొత్తం కూడా వచ్చే 2 నెలల్లో అలాట్ చేస్తారు. పరికరాలు, ఫర్నిచర్ కూడా ఇదే మెగా ఇంజనీరింగ్ టెండర్లో ఉన్నాయి. ఎక్కడా మళ్ళీ గవర్నమెంట్ సపరేట్ టెండర్ పిలవాల్సిన అవసరం ఉండదు. వాళ్ళు లిస్ట్ ఇచ్చిన వెంటనే మొత్తం సామాగ్రి కూడా వచ్చే 2 నెలల్లో ఇక్కడ అందుబాటులో ఉంటుంది. అలాగే నేను డైరెక్టర్ గారితో మాట్లాడితే స్టాఫ్ను కూడా 1-2 మంత్స్లో అలాట్ చేస్తాం. మొత్తం కూడా జూన్ మాసం నుంచి మినిమం 100 పడకల హాస్పిటల్ మన palnadu ప్రజలకు సేవలు అందించడానికి ప్రారంభమవుతుంది. ఇది చరిత్రలో మిగిలిపోతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు మీరు బిల్డింగ్స్ చూస్తున్నారు.
వేగవంతంగా జరుగుతుంది. కేవలం 2021 కరోనా అయిపోయిన తర్వాత 2020-21లో మొదలుపెట్టిన బిల్డింగ్స్ 2.5 సంవత్సరాల్లో ఈరోజు మీరు చూస్తున్నారు. 12 లక్షల చదరపు అడుగు అన్నిటికీ చికిత్సలు అందించగలుగుతుంది ఈ హాస్పిటల్. బ్రహ్మాండంగా ఈ సెంటరు, ఎందుకంటే ప్లేస్ కూడా మీరు చూస్తే అన్ని మండలాలకి అనువైన ప్లేస్. కేవలం ఇది పిడుగురాళ్ల మండలానికే కాదు, టౌన్కి కాదు, ఇటు మాచవరం వెనుకబడిన మండలానికి 4-5 కిలోమీటర్ల దూరం, అటు దాచేపల్లి హైవేకి దగ్గర, gurajala వాళ్ళకి ప్రత్యేకంగా 400 కోట్లతో జాతీయ రహదారి తీసుకొచ్చాం. ఈరోజు gurajala నుంచి, గతంలో gurajala నుంచి piduguralla రావాలంటే అరగంట పట్టేది. ఈరోజు 15-20 నిమిషాల్లోనే ఈ హాస్పిటల్ దగ్గరికి రాగలుగుతారు. కనుక మీరు చూస్తే palnadu నడిబొడ్డులో ఈ ప్రాంతాన్ని, ఈ భవనాల్ని, హాస్పిటల్ని, మెడికల్ కాలేజీని yscp పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా దీన్ని రూపకల్పన చేశామని తెలియచేసుకుంటున్నాం.